భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన సూపర్ 4 మ్యాచ్ కేవలం క్రీడలకు మాత్రమే పరిమితం కాలేదు. మ్యాచ్ మధ్యలో పాకిస్తాన్ బ్యాటర్ ఫర్హాన్ అయితే ఏకంగా AK-47 గన్నుతో సైగ చేయటం తీవ్ర వివాదానికి దారితీసింది. అయితే ఈ సైగకు భారత యువ ఆటగాళ్లు శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ తన బ్యాటింగ్ ప్రదర్శనతోనే బ్రహ్మాస్త్ర క్షిపణి లాంటి జవాబు ఇచ్చారు అంటూ మన భారత జట్టు ఆటగాళ్ళు ఎటు అంటూనే ఉన్నారు. అయితే తాజాగా పాకిస్తానీ మాజీ ఆటగాడైన కనేరియా కూడా ఇదే వ్యాఖ్యానించాడు. పాకిస్తాన్ ఓపెనర్ ఫర్హాన్ అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత బ్యాట్ను AK-47 గన్లా పట్టుకుని భారత డగౌట్ వైపు సైగ చేశాడు. చాలా దారుణంగా బిహేవ్ చేశాడు. ఈ చర్య చాలా మంది అభిమానులకు, క్రికెట్ పండితులకు ఆగ్రహం తెప్పించింది. ఈ సైగ కొన్ని నెలల క్రితం ఉగ్రవాద దాడిని గుర్తు చేసింది. అయితే దీనిపైన అంటే ఈ తమ ఆట ఏం జరిగిందంటే భారత ఆటగాళ్ళు మాటలతో కాకుండా ఆటతో జవాబిచ్చారు. నువ్వు ఎన్ని చేసుకున్నా మేమే గెలిచేది అంటూ అభిషేక్ శర్మ గెలిచిన తర్వాత 7 అంటూ ఒకటి చూపించాడు. అంటే గెలిచేది మేమే అన్నట్టుగా అన్నమాట. అంతేకాకుండా ఇక 7 అని చూపిస్తూ 7 ఉగ్రవాద స్థావరాన్ని తీసాం అంటూ బ్రహ్మోస్ అని దాన్ని న్యూమరికల్ గా కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక దీనికి పాకిస్తానీ మాజీ ఆటగాడు కనేరియా జవాబిస్తూ ఫర్హాన్ AK-47 అంటే అది భారత్ బ్రహ్మోస్ అంటూ జవాబిచ్చింది అంటూ చాలా పిడుగులాంటి వార్త చెప్పాడు. ఇక ఆ తర్వాత పాకిస్తాన్ సొంత కెప్టెన్ అయిన సల్మాన్ అలీ అఘా కూడా చాలా ద్వంద్వ వైఖరిని చూపించాడు. నిజానికి భారత జట్టు ముందు పాకిస్తాన్ జట్టు నిలవలేక, అసలు గెలవలేక, ఆడలేక నానా ఇబ్బందులు పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అలీ అఘా వ్యక్తిగతంగా అంటే పర్సనల్ ఒక ప్రదర్శన కూడా చండాలంగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ ఆట తీరు కాకుండా ఇక్కడ ఫఖర్ జమాన్ అవుట్ అయిన తర్వాత అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మళ్ళీ టాపిక్ని అటు మళ్లించాడు. అంటే ఎంపైర్ నిర్ణయం సరికాదని, నిర్ణయం గురించి నిజం చెప్పాలి అంటే ఎంపైర్ వల్లే మేము ఓడిపోయామని, ఒకవేళ కనుక బంతి కీపర్ చేతుల్లో వెళ్ళడానికి ముందు నేలను తగిలినట్టు చాలా క్లియర్గా కనిపించిందని, కానీ ఎంపైర్లు తప్పులు చేసేస్తున్నారని, నేను కూడా తప్పు చూశానని చాలా క్లియర్గా చెప్పాడు. ఫఖర్ జమాన్ ఆడుతున్న తీరును చూసి ఇండియాతో పాటుగా ఎంపైర్లు కూడా కుళ్ళుకున్నారని, అది నచ్చకే ఇదంతా చేశారు అంటూ ఏవేవో వ్యాఖ్యానించాడు. అయితే తర్వాత ఆ స్టేట్మెంట్స్ని కొద్దిగా కవర్ చేస్తూ, అవునులేండి ఎవరైనా సరే అంటే ఏ మ్యాచ్లో అయినా సరే తప్పులు జరుగుతుంటాయి, బహుశా ఈ విషయంలో మా జట్టుకి అదొక బ్యాడ్ లక్ అంటూ మాట్లాడాడు. ఎందుకనంటే అంతకు మునుపు షేక్ హ్యాండ్ వివాదానికి సంబంధించి పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళని ఐసీసీ ఉతికి ఆరేసింది. అందుకనే అది గుర్తుపెట్టుకున్నాడో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం దారిలోకి వచ్చి మళ్ళీ కరెక్ట్గా మాట్లాడాడు. ఇక ఆ తర్వాత బాబర్ ఆజం వ్యాఖ్యానిస్తూ పాకిస్తాన్ జట్టు చాలా అద్భుతంగా పోరాడేసిందని, అయితే భారత జట్టు మిస్ఫీల్డింగ్ అనేది పాకిస్తాన్ జట్టు బ్యాటింగ్ ధాటికి తట్టుకోలేక అదంతా జరిగిందని, అసలు ఏవేవో తనకొచ్చిన పగటికలన్నింటినీ కూడా ఒక ఫీడ్బ్యాక్ లాగా ఇచ్చేసాడు. అంతేకాకుండా ఇంకో మాట ఏమన్నాడంటే చాలా విషయాల్లో మా జట్టుకు అన్యాయం జరిగిందని చెప్పుకుంటూ వచ్చాడు. ఇక ఈ విషయం గురించి ఎన్ని చెప్పినా తక్కువేనని, కానీ పాకిస్తాన్ జట్టు ఖచ్చితంగా ఫైనల్స్ ఆడుతుందంటూ పేర్కొన్నాడు. ఇక రిజ్వాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే పాకిస్తాన్ జట్టు చాలా అద్భుతంగా పోరాడిందని, అయితే ఆ జట్టును మానసికంగా ఎంతగానో కృంగతీస్తున్నారని, అటువంటి కృంగతీయడాలు అవి నచ్చకే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు డిమోటివేట్ అవుతున్నారు అంటూ ఇంకొక రకంగా మలుపు తిప్పాడు. నిజానికి పాకిస్తాన్ జట్టు ఆటగాళ్లే మన ఆటగాళ్ళని చాలా ఎక్కువగా ఎద్దేవా చేస్తూ వచ్చారు. అంతేకాకుండా ఇలా AK-47 అని అనవసరంగా వాళ్ళ మీదకి దురుసుగా ప్రవర్తిస్తూ అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఆగ్రహానికి గురయ్యారు. పాపం ఇదంతా కూడా వీళ్ళకి మ్యాచ్లో కనపడిందో లేదో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం చాలా చెత్తగా వీళ్ళు చెప్పడం జరిగింది. ఓటమి ఓడిపోయిన తర్వాత దాన్ని ఒప్పుకున్నవాడు ఇంకాస్త గొప్పవాడు, స్పోర్టివ్ స్పిరిట్ ఉన్నవాడు. అలాగా పాకిస్తాన్ జట్టుకు సంబంధించిన ఒక్క ఆటగాడికి కానీ ఒక్క మాజీ దిగ్గజానికి కానీ అటువంటి అలవాట్లు లక్షణాలు లేనేలేవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.